Hello Everyone, అందరికీ నమస్తే. వచ్చేసా మీకోసం ఒకసారి కొత్త వీడియో తీసుకుని మేము ముందుకు వచ్చేసాను. ఈరోజు వచ్చరికి మనకి ఇండియా నుంచి పార్సిల్ వచ్చింది. సో దాన్ని అన్బాక్సింగ్ చేశాను, అది వీడియో అప్లోడ్ చేస్తాను. ఆ పార్సిల్ మనకు కావాల్సినవన్నీ వచ్చినాయి. సో ఈరోజు మన ఆంధ్ర ఫేవరెట్ చికెన్ కర్రీ చేసుకోబోతున్నాను. సో దానికి బ్లాగ్ చేస్తున్నా. ప్రజెంట్ అయితే ఇప్పుడు వాల్మార్ట్కి వెళ్ళి మనకు కావాల్సిన చికెన్ అండ్ మిగతా యాక్సెసరీస్ ఉంటాయి కదా, అవి తీసుకొని వద్దాం. Stay tune. Present అయితే వాల్మార్ట్కి వచ్చేసాను. ఇప్పుడు లోపలికి వెళ్ళి మనకు కావాల్సిన సరుకులు తీసుకుందాం. అమ్మో, చల్లగాలి చంపేస్తుంది ఇక్కడ. ఈ రూమ్లో కెచప్ లేదు, ఒక బుడ్డ కెచప్ తీసుకుందాం. మరి చిన్నది కావాలి. ఇది $2 అంట, ఇది తీసుకుందాం, మనకి సరిపోద్దిలే. టమాటాలు, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ నేను ఆల్రెడీ తీసుకెళ్ళిపోయాను. సో మనకు కావాల్సిన చికెన్ మిగతా వాటి కోసం వచ్చాను. సో అవి తీసుకొని వెళ్ళిపోదాం. ఇదిగోండి మనం తెచ్చుకున్నాం చికెన్. ఇంకా ఇంటికి వెళ్ళి చికెన్ చేసేసుకుందాం, ఓకేనా? రెడీగా ఉండండి. <laughs> Okay guys, let's go home. ఇప్పుడు ఈ చికెన్ని అన్నీ కడిగి మతలబ్ చేసి చికెన్ కర్రీ చేద్దాం. So final guys, chicken curry అయితే రెడీ అయిపోయింది. ఇదిగో రైస్ అయితే రెడీ అయిపోయింది, పెట్టేసుకున్నాం. వెంటనే ఇంకా తినేద్దాం, ఇంకా ఆలస్యం చేయకుండా కలిపేద్దాం. ఇంకా కలిపేసి ఇంకా గుమ్మ గుమ్మలాడించే చికెన్ కర్రీని ఓ పట్టు పట్టేద్దాం.
సేమ్ అమ్మ చేసినట్టే వచ్చింది. మళ్ళీ ఎమోషనల్ అయిపోతా. సరే మరి నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. కర్రీ అయితే మాత్రం చాలా బాగా కుదిరింది. నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. Until then take care, signing off Pittsburgh Dileep.